నమస్తే, welcome to our news channel. Banaganapalli నియోజకవర్గం శాసనసభ్యులు, నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర are and B మంత్రి బీసీ జనార్దన రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకు వెళుతున్నారని చెప్పుకోవచ్చు. ఒక దేశ ప్రధానమంత్రి అయినా, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, రాష్ట్ర మంత్రి అయినా తమ హోదా మేరకు ఆ స్థాయిలో బాధ్యతలు నిర్వర్తించడం ఒక ఎత్తు అయితే, తనను గెలిపించిన నియోజకవర్గాన్ని, ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం, ఆ నియోజకవర్గ ప్రజల కష్టసుఖాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడం, తన నియోజకవర్గంలో స్థానికంగా పార్టీ కార్యకర్తలను ముందుకు నడిపించడంలో, ఆ మేరకు ప్రాధాన్యతలను నిరంతరం పరిశీలించడంలో పూర్తి స్థాయిలో బాధ్యతాయుతంగా ప్రవర్తించవలసి ఉంటుంది. ఎప్పుడైతే ఆ మేరకు ముందుకు వెళతారో రాష్ట్రంలో తిరిగి ఎప్పటికీ కూడా ఎన్నికల్లో గెలుపు ఒకరిదే అనేది ఉండదు, పార్టీలకైనా నాయకులకైనా. అయితే ఇందాక నేను చెప్పినట్టు నియోజకవర్గంపై తాను రాష్ట్ర స్థాయిలో ఉన్న, దేశ స్థాయిలో ఉన్న నియోజకవర్గం లెవెల్లో ఎప్పటికప్పుడు ఈ మేరకు వ్యూహ బాధ్యతాయుతంగా ముందుకెళ్ళినప్పుడు కేవలం ఒకసారి రెండు సార్లకు పరిమితం కాకుండా పోటీ చేసిన ప్రతిసారి కూడా ఎన్నికల్లో గెలవడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం బీసీ జనార్దన రెడ్డి రాష్ట్ర మంత్రి. ఆ మేరకు ఆయన పూర్తి స్థాయిలో బిజీగా గడప తన బాధ్యతల నిర్వహణలో పూర్తి స్థాయిగా గడపవలసి రావడం అనేది సహజం. అయితే ఆ మేరకు కూడా ఆయన కేవలం అంతవరకే పరిమితం కాకుండా తన నియోజకవర్గంపై కూడా పూర్తి స్థాయిలో సమయాన్ని కేటాయిస్తూ నియోజకవర్గంపై దృష్టి, నియోజకవర్గంలో పార్టీ పటిష్టత, కార్యకర్తల బాగోగులు, అలాగే నియోజకవర్గంలో చేపట్టాల్సిన అభివృద్ధి పనులు ఆ మేరకు ముందుకు వెళుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్ననే సారీ తాజాగా జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ముగిసింది. అలాగే ఇంకా రాష్ట్ర స్థాయిలో మంత్రివర్గ సమావేశం ముగిసింది. అటువంటి కీలక కార్యక్రమాల్లో బిజీగా ఉన్నా కూడా బీసీ జనార్దన్ రెడ్డి అవకాశం మేరకు బనగానపల్లెకు వచ్చినప్పుడు కేవలం రాకపోకలు అనేది కాకుండా ఆ సమయాన్ని కూడా ఆయన బాధ్యతాయుతంగా తీసుకుంటూ ముందుకెళ్తున్నారు. బనగానపల్లిలో ఇటీవలే వచ్చినప్పుడు ఆయన స్థానికంగా ముందుగానే సమాచారాన్ని ఇచ్చి ప్రజల నుంచి తాము ఎదుర్కొంటున్న సమస్యలను తనకు దరఖాస్తు రూపంలో ఇవ్వవలసిందిగా కోరారు. ఆ మేరకు తీసుకున్నారు, ఆ మేరకు ముందుకెళ్లారు.
రాష్ట్ర స్థాయిలో సమర్థుడైన మంత్రిగా పేరు తెచ్చుకోవడం ఆయనకు ఎంత అవసరమో, అలాగే ఒక మంత్రిగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిన నియోజకవర్గంలో ఫెయిల్ అవుతున్నాడంటూ ఎప్పుడు కూడా రాకూడదు. అది అ- అటువంటి అపవాదుకు కూడా అవకాశం లేకుండా ఆయన స్థానికంగా అభివృద్ధి పనులకు, ప్రజా సమస్యలకు ప్రాధాన్యం ఇవ్వడమే కాకుండా ఉ- అవకాశం ఉన్నంతలో కూడా కార్యకర్తలతో సమావేశం కావడం, ఆ విధంగా తాను బనగానపల్లెకు వచ్చినప్పుడు అందరికీ అందుబాటులో ఉంటూ ముందుకెళ్తున్నారు.